మనిషికి శారీరక వ్యాయామం అనేది చాలా అవసరం. డాక్టర్లు కూడా ఇప్పుడు ఎక్కువ చెబుతున్నది అదే. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి తమను తాము కాపాడుకోవాలి అంటే మందులతో పాటు శారీరక వ్యాయామం కూడా చాలా అవసరం. ఇప్పుడు హార్ట్ స్ట్రోక్లు ఇవన్నీ ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతున్న నేపథ్యంలో డాక్టర్లు కూడా ఎక్కువ రికమెండ్ చేస్తున్నది అదే. అయితే ఎక్కువ యువత ఫిట్నెస్ కోసం జిమ్ములకు వెళ్తూ ఉంటారు. ఓకే, జిమ్ములకు వెళ్ళి కూడా ఒక పరిమితిలో మాత్రమే జిమ్ చేయాలి. మరీ ఎక్కువగా చేసిన అంటే మన కండరాలను పెంచేసి మన బాడీని అందంగా తీర్చిదిద్దుకోవాలి రకరకాల షేపులతో రకరకాల ప్యాక్స్తో అనుకునే వాళ్ళు వ్యాయామం చేసి సరైన ఆహారం తీసుకోవడం వరకు ఓకే. కానీ అంతకి మించి ప్రోటీన్ పౌడర్స్ అని లేదంటే రకరకాల మెడిసిన్స్ అని ఇవన్నీ వాడేస్తూ ఉంటారు. దీంతో ప్రధానంగా ప్రోటీన్ పొడులు, అలాగే క్రియాటిన్, అనబాలిక్ స్టెరాయిడ్స్, అలాగే నొప్పికి సంబంధించి మందులు వాడుకో, పెయిన్స్ ఎక్కువ వచ్చినప్పుడు కొన్ని మందులు వాడేస్తూ ఉంటారు నొప్పులు లేకుండా. ఇవి ఎక్కువగా ఈ వాడడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీల మీద ప్రభావం చూపిస్తున్నాయట. చివరికి కిడ్నీలు దెబ్బతినే పరిస్థితి కూడా దారితీస్తుంది. ఇంకా ఆ మాత్రం దానికి ఇంకా అంత అద్భుతంగా మనం బాడీని పెంచేయాలి, అందంగా ఉండాలి, ఫిజిక్ బాగుండాలి అని చెప్పి ఫిట్నెస్ కోసం అంత తాపత్రయం పడ్డం ఎందుకు? అయితే ఇలా చేయడం వల్ల చాలా డేంజర్, భవిష్యత్తులో ప్రాణాపాయ స్థితిని మనకు మనమే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది అంటూ నెఫ్రాలజీ విభాగాధిపతి నిమ్స్కు సంబంధించి డాక్టర్ శ్రీభూషణ్ రాజు దీనికి సంబంధించి కొన్ని సూచనలు అయితే చేస్తున్నారు. గతంలో ఒక 25 ఇయర్స్కి సంబంధించిన ఒక కుర్రాడు, అంటే 25 ఏళ్ల వయసున్న ఒక కుర్రాడు జిమ్కి వెళ్తున్నాడట రెగ్యులర్గా, తన కండల్ని బాగా పెంచుకోవడానికి బాడీ ఫిట్నెస్ కోసం. జిమ్లో జిమ్ ట్రైనర్స్ ఉంటారు, వాళ్ళు కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు, ప్రోటీన్ పౌడర్ వాడు, క్రియాటిన్ వాడు ఇలాగని. దాంతో వాళ్ళు కూడా ఏం చేస్తారంటే త్వరగా కండలు రావాలంటే ఈ వాడితే వచ్చేస్తాయి, ప్రోటీన్ పౌడర్ మనం ఫర్ ఎగ్జాంపుల్ ట్రైనర్స్ చెప్పేది ఏంటంటే మన వెయిట్ని బట్టి, ఫర్ సపోజ్ మనం ఒక 50 కేజీలు ఉన్నామంటే కేజీకి ఒక 10 గ్రాములు చొప్పున ప్రోటీన్ పౌడర్ వాడాలి అనేది. అంటే ఒక 50 గ్రాములు ప్రోటీన్ పౌడర్ వాడండి డైలీ 2-3 సార్లు. దాంతో మనకి ఎక్కువ హై ప్రోటీన్ అందుతుంది, అందుకే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, దాంతో ఈజీగా బాడీ పెరుగుతుంది, ఇలా రకరకాలు చెప్తారు. దాంతోపాటు క్రియాటిన్ వాడమని చెప్తారు. ఇంకా ఫాస్ట్గా వచ్చేయాలి మనకి అంటే స్టెరాయిడ్స్ వాడేమని కూడా చెప్తూ ఉంటారు కొంతమంది, అక్కడే జిమ్ముల్లో ఇస్తూ ఉంటారు కూడా అవి. సో అవి వాడడం వల్ల ఆ 25 ఏళ్ల వయసు గల కుర్రాడు గత కొద్ది రోజులుగా చాలా ఇబ్బంది పడుతున్నాడంట. అవి వాడడం వల్ల ఎవరికీ తెలియలేదు. నడువు నొప్పి, కిడ్నీకి సంబంధించిన వ్యాధితో బాధపడుతుంటే చెక్ చేస్తే ఏంటి అని చూస్తే గనక రక్తంలో క్రియాటిన్ మోతాదు ఒక్కసారిగా పెరిగిపోయిందంట. అంటే మనకి కూడా ప్రోటీన్ అనేది మోతాదుకి మించి మన బాడీలో పెరగకూడదు. అది మోతాదుకి మించి పెరిగితే ఆసుపత్రి పాలవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ కుర్రాడికి అదే జరిగింది. క్రియాటిన్ ఎప్పుడైతే భారీగా పెరిగిపోయిందో, మోతాదుకి మించి పెరిగిపోయిందో, అది కిడ్నీ మీద ఎఫెక్ట్ చూపించింది. ఒక్కసారి కాదు, 2 సార్లు కిడ్నీ డయాలసిస్ చేయాల్సి వచ్చిందంట ఆ క్రియాటిన్ ఎక్కువ వల్ల.
అంతేకాదు ఆ కిడ్నీలో ఒక చిన్న శాంపిల్ కూడా తీసి పరీక్షించారట. రక్తాన్ని వడపోసే భాగాలు ఏవైతే ఉంటాయో కిడ్నీలో, అంటే మన బ్లడ్ని ఫిల్టర్ చేస్తాయి కిడ్నీలో, ఆ ఫిల్టర్ చేసే ఆ భాగాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా పాడైపోయినాయి అంట. ఎందుకు అంటే అతిగా క్రియాటిన్ అలాగే ప్రోటీన్ వాడకం వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతాయి అని చెప్పి డాక్టర్లు తేల్చారు. ఎంతోమంది అనబాలిక్ స్టెరాయిడ్స్ అలాగే నొప్పి మాత్రలు కూడా వాడేస్తున్నారు. జిమ్లో వ్యాయామాలు చేయడం మంచిదే కానీ ఇలాంటివి తీసుకోవడం వల్ల, సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల చివరికి ఆసుపత్రులు పాలవుతున్నారు. ఎక్కువ కిడ్నీల మీద ప్రభావం చూపిస్తోంది అనేది ఇప్పుడు తాజాగా నిపుణులు చెప్తున్నారు. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ మనలో ఆ ప్రోటీను క్రియాటిన్ కనుక మోతాదుకు మించుంటే ఏం జరుగుద్ది అని చెప్తున్నారు. కళ్ళు తిప్పినట్టు ఉంటుందట, తల తేలిపోతున్నట్లు అనిపిస్తుందట, త్వరగా అలసిపోవడం, నిస్సత్తువు, ఎప్పుడూ నీరసంగా ఉంటుందట. అలాగే మూత్రం కూడా అంతగా రాదు, పాదాలు, చీలమండలు, ముఖం, చేతులు ఉబ్బిపోతూ ఉంటాయి. రాత్రిపూట ఎక్కువ సార్లు మూత్రానికి వెళ్లాల్సి ఉంటుందట. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించి చెకప్ చేయించుకుంటే, మెడిసిన్ వాడితే ఏదైనా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే ఇలాగే ఈ అబ్బాయికి జరిగినట్టు డయాలసిస్ వరకు వెళ్ళి చివరికి తర్వాత ఏదైనా జరగచ్చు. అలాగే ఎవరు కొన్ని మంది ఈ జిమ్ములకి వెళ్ళిన వాళ్ళు వాడకూడని మధుమేహం అలాగే అధిక రక్తపోటు సమస్యలు ఉన్నవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రోటీను క్రియాటిన్ అవి తీసుకోవద్దు. అలాగే నెలలు నిండక ముందు పుట్టిన వారు, పుట్టుకతో తక్కువ బరువుతో ఉన్నవారు కూడా తీసుకోవద్దు. అలాగే పొగ తాగి అంటే స్మోకింగ్ చేసేవాళ్ళు, అలాగే ఊబకాయం ఉన్నవాళ్ళు కూడా ఇలాంటి వారు తక్కువ కాలంలో కండలు బరువు పెరగడానికి క్రియాటిన్ ప్రోటీను వాడకపోవడమే మంచిది. అసలు ఒక రకంగా ఇవి వాడకుండా ఉంటే అయిపోద్ది. న్యాచురల్గా ఆ బాడీని పెంచుకోండి, న్యాచురల్గా జిమ్మింగ్ చేసుకోండి. దానికి సంబంధించి బోల్డ్ ఉన్నాయి. ప్రోటీన్స్ రావాలంటే ఎగ్స్ తినచ్చు, రకరకాల ఫుడ్స్లో కూడా ఉంటాయి, హెల్దీ ఫుడ్స్లో, వాటి ద్వారా చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. అలాగే కానీ ఇలా ప్రోటీన్ పౌడర్లు, క్రియాటిన్ ఇవన్నీ వాడడం వల్ల ఏంటి అంటే దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి, చివరికి ప్రాణాపాయ స్థితికి కూడా వెళ్తామంట నిపుణులు హెచ్చరిస్తున్నారు. జిమ్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా అధిక వ్యాయామం చేసేవాళ్ళు చేయడంలో తప్పే లేదు, కానీ ఇలాంటి ప్రోటీన్లకు క్రియాటిన్లకు బానిసలుగా మారిపోయిన వాళ్ళు మాత్రం ఇమీడియట్గా జాగ్రత్త పడితే బెటర్.